జై మార్కండేయ. అఖిల పద్మశాలి సమాజం భివండి ఎన్నికలు తేదీ 31 మే 2025 రోజున ఎంతో ఉత్సాహంగా మన యొక్క సమాజం యొక్క పదాధికారులు, శాశ్వత సభ్యులు, మన యొక్క అన్ని విభాగాల పెద్ద మనుషులు ఓటింగ్తో ఎన్నడూ కూడా భివండి అఖిల పద్మశాలి సమాజం భివండి ఎన్నికలు జరగని విధంగా కని విని ఎరగని రీతిలో జరిగిన విషయం మీ అందరికీ తెలిసిందే. ఆ యొక్క ఎన్నికలలో మళ్ళీ నన్ను అధ్యక్షులుగా, కార్యాధ్యక్షులుగా శ్రీ కొంక మల్లేశం గారిని, కోశాధికారిగా శ్రీ బలరాం అవధూత సార్ గారిని ఎన్నుకోవడం జరిగింది. ఆ తర్వాత వివిధ వార్డుల నుండి మనము కొన్ని విభాగాల్లో ఇండిపెండెంట్లు, అదేవిధంగా అన్ని విభాగాలలో రెండు ప్యానెళ్ళు, ఒకటి పద్మవృక్షం, అదేవిధంగా పద్మావతి ప్యానెల్, ఈ యొక్క ప్యానెల్ అభ్యర్థులు పోటీ పడడం జరిగింది. అందులో 15 మంది కమిటీ సభ్యులు పద్మవృక్షం ప్యానెల్ నుండి, ఎనిమిది మంది పద్మావతి ప్యానెల్ నుండి, ముగ్గురు ఇండిపెండెంట్లు గెలుపొందడం జరిగింది. ముందుగా మమ్మల్ని ఓటు వేసి గెలిపించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ యొక్క సమాజం ముందుండి నడిపించాలని, సమాజంకు సేవ చేసే భాగ్యం మీరు కల్పించినారు. ఈ యొక్క అవకాశాన్ని నేను ఈ యొక్క కాలపరిమితి 3 సంవత్సరాలలో మరొక్కసారి మీ అందరి యొక్క సమైక్యమైనటువంటి ఐక్యతతో సమాజాన్ని ముందుకు తీసుకెళ్తానని, సమాజం యొక్క ప్రతిష్ట పెంచడానికి, సమాజ బాంధవులలో సోదరభావం పెంచడానికి, ఐక్యత పెంచడానికి నా యొక్క శాయశక్తులా కృషి చేస్తానని నేను మరొక్కసారి మాట ఇస్తున్నాను. తర్వాత ఏవైతే ఎన్నికలు జరిగినాయో, ఎన్నికలలో మనకు అఖిల పద్మశాలి సమాజం భివండి ఒక ఘటన, అంటే మన యొక్క కాన్స్టిట్యూషన్ రాయబడిన విధంగా ఏవైతే పదవులు ఉన్నాయో, అధ్యక్షులకు ఏమి బాధ్యతలు ఉన్నాయి, కార్యాధ్యక్షులు ఏ విధంగా బాధ్యతలు నిర్వర్తించాలి, కోశాధికారి గారు ఏ విధంగా బాధ్యతలు నిర్వర్తించాలని స్పష్టంగా వ్రాయబడింది. అధ్యక్షులుగా నన్ను మీరు మరొకసారి ఆదరించినందుకు నా యొక్క బాధ్యతలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క బాధ్యతలకు అనుగుణంగా, నా యొక్క విధులకు అనుగుణంగా, మన యొక్క ఘటనా ప్రకారంగా ఎవరైతే 26 మంది సభ్యుల నుండి గెలిచిన వారు ఉన్నారో వారికి పదవులు ఇచ్చేటటువంటి పూర్తి బాధ్యత నాకు ఉన్నది. దానికి అనుగుణంగా నేను ఎన్నికలు జరిగిన రోజు, అదే ఏవైతే ఎన్నికల ఫలితాలు వచ్చినాయో 31 రాత్రి, అంటే 1వ తారీఖు తెల్లవారుజామున ఎన్నికలు వచ్చిన తర్వాత నేను సమాజం ఏవైతే మనకు ముఖ్యంగా ముందు ఏవైతే సమాచారం అందించడానికి, మీటింగులు తీయడానికి జనరల్ సెక్రటరీ అవసరం కాబట్టి జనరల్ సెక్రటరీగా ఆ రోజు కూడా నేను శ్రీ రాజు గాజంగి గారిని నేను నియమించడం జరిగింది. ఆ తర్వాత నేను కొన్ని ఏవైతే రెండు ప్యానెల్ నుండి గెలిచినారో వాళ్ళందరినీ కూడా సమైక్యపరిచి ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఎన్నో చర్చలు జరగడం చేసినాను. ఆ యొక్క చర్చలు ఇంకా పూర్తి కాని పరిస్థితులలో ఇప్పుడు మనకు వచ్చేటటువంటి 9 ఆగస్టు 2025 రోజున రాఖీ పౌర్ణమి, మన యొక్క జంధ్యాల పౌర్ణమి ఏదైతే ఉన్నదో అందులో మనం పెద్ద ఎత్తున చాలా భవ్య దివ్యంగా భీవండిలో మనము మన యొక్క చేది మొగ్గము, మార్కండేయ రథయాత్ర, ఇది ఒక పెద్ద పండుగ మనం చేయబోతున్నాం. కాబట్టి అందులో మన యొక్క పదాధికారులు మనకు తప్పకుండా వాళ్ళకు పదవులు ఇచ్చే పరిస్థితి ఉన్నది. కాబట్టి నేను ఇందులో ఈరోజు నేను ఆరుగురికి మాత్రమే నేను పదవులను ఈరోజు నేను డిక్లేర్ చేస్తూ, ఇంకా జనరల్ సెక్రటరీ రాజు గాజంగి గారిని ఆ రోజు ఏమి జరిగింది. ఈరోజు ఉపాధ్యక్షులుగా శ్రీ కొండ మోహన్ గారు, శ్రీ శ్రీనివాస్ వల్లాల్ గారు ఉపాధ్యక్షులు, సహా సచివ్ జాయింట్ సెక్రటరీ వీరేంద్ర బొల్ల గారు, జాయింట్ సెక్రటరీ శ్రీ గోస్కే లక్ష్మణ్ గారు, జాయింట్ సెక్రటరీ శ్రీ వంగా రాములు గారు, జాయింట్ క్యాషియర్ శ్రీ దత్తాత్రేయ ముసునూరి గారు. వీరిని నేను వీరికి పదవులు అప్పగించాలని నిర్ణయిస్తూ వారికి నేను ఈరోజు ఆ యొక్క బాధ్యతలు, ఆ యొక్క పదవులు నేను ఇస్తున్నాను. ఇంకా కాకుండా ఎవరు కూడా పదవులు రాలేదని మీరు ఎటువంటి మీరు ఇవ్వద్దు, మీరు ఇది కావద్దు అని మునుముందు ఇంకా మన యొక్క విస్తరణ ఉంటుంది, అందరికీ అవకాశం దొరుకుతుంది. సమాజం యొక్క ఐక్యత, సమాజం యొక్క
సార్, ఈ ఆరు పదవులు ఫిక్స్ అయినట్ట
బాగోగుల కోసం మీ అందరూ కూడా కృషి చేయాలని మీ అందరినీ కూడా పేరు పేరున కోరుతా ఉన్నాను.
సార్, ఈ ఆరు పదవులు ఫిక్స్ అయినట్ట?
అంటే
ఈ ఆరు పదవులు ఫిక్స్ అయినట్టు ఇప్పుడు?
ఇప్పుడు మీరు చెప్పిన ఆరు పదవులు ఫిక్స్ అయినట్ట అని అంటాడు. ఇప్పుడు మీ పేరు చెప్పారు కదా.
అందుకోసమే కదా ఇది.
ఇంకా కొన్ని
అయితే అదే రకంగా.
ఇంకా మునుముందు మళ్ళీ మేము చర్చలు చేసుకొని మిగతా రెండవ విడత కలుపుకొని పోవాలనే ఉద్దేశంతో చర్చలు ఇంకా కొనసాగుతున్నాయి. చర్చలు సఫలీకృతం అవుతాయి. చర్చలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ మనం గ్రూపులు కాకుండా ఏవైతే అందరం కూడా సభ్యులం, అందరం సమాజంలో సేవ చేయడానికి వచ్చినాము కాబట్టి ఏవైతే ఉన్నదో ఆ యొక్క సమాజం యొక్క అందరి కమిటీ గ్రూపులు లేకుండా, ప్యానెళ్ళు లేకుండా అందరినీ కలుపుకునే ఉద్దేశంతో ఈరోజు ఇప్పటివరకు కూడా మనము ఆలస్యం అవడం జరిగింది. ఎటువంటి తొందరపాటు మనం తీసుకోవడం లేదు. మునుముందు కూడా ఇంకా కూడా మనకు సమయం లోపల అందరినీ కలుపుకొని సమాజం యొక్క ఐక్యతకు, సమాజ కృషికి నేను పాటుపడతాను.
సార్, లెటర్ చూపించండి సార్. లేదు, లెటర్ మీరు తీసిరు, రిజర్వ్ చేసిరు, చూపించండి సార్. ఒక్క నిమిషం సార్. Okay sir.